శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథా వీధిలో పద్దెనిమిదవ కథ ఇందుశీతల, దీని గురించి తెలుసుకుందాం. ఇది చదువుతుంటేనే అర్థమవుతుంది కాబట్టి ముందే వివరణ వివరణ ఇవ్వట్లేదు, కథలోకి వెళ్ళిపోదాం. ఇందుశీతల పరమ సుకుమారి. ఆమె చక్కగా చదువుకుంది. తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధమే చేసుకుంది. భర్త చాలా ఉదారుడు, అందగాడు, సంస్కారవంతుడు, ధర్మపరుడు, సామాన్య ఉద్యోగి. వారికి ఇద్దరు పిల్లలు. సంసారం చల్లగా సాగుతున్న సమయంలో ఆయనకు ప్రమోషన్ వచ్చింది. దాంతోపాటు ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అలాగే ట్రాన్స్ఫర్ వచ్చింది. ప్రమోషన్ రావడం ఎంత అదృష్టమో అక్కడ కాపురం పెట్టలేకపోవడం అంత దురదృష్టం. వెంటనే అక్కడ ఇల్లు దొరకలేదు, కాపురం పెట్టలేకపోయారు. అయితే అంతవరకు ఇందుశీతల ఉద్యోగాన్ని గురించి అసలు ప్రయత్నించాల. ఒంటరిగా ఉంటే కాలక్షేపం కాదని ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం చేసింది. ఆ ఉద్యోగ ప్రయత్నం కూడా ఎక్కడ చేసిందంటే తన పిల్లలు చదువుకునేటువంటి స్కూల్లోనే చేసింది. ఆ స్కూల్లో ఖాళీలు ఏమీ లేవు, అందుకని ఖాళీ లేదని చెప్పారు అక్కడ వాళ్ళు. ఆ సమయంలో ఆ స్కూల్లోనే పనిచేసేటువంటి ఆయా పురిటికి వెళ్ళింది. అంటే మూడు నెలల సెలవు పెట్టింది అనమాట, హాస్పిటల్లో చేరింది. మరి అప్పుడు ఈ విషయం ఇందుశీతలకు తెలిసింది. ఇందుశీతలంది, నేను ఏ ఉద్యోగమైనా చేయగలను అంది. అంటే అని హెడ్ మాస్టర్ సందేహంగా అడిగాడు అనమాట, ఆయా పని కూడా చేస్తుందా టీచరు అని. ఆ పని నేను ఎందుకు చేయకూడదు అంది ఇందుశీతల. అలాగే మూడు నెలలు గడిచాయంటే ఇందుశీతలను చేర్చుకున్నారు. ఆయా పని చేస్తుంది అక్కడ. మూడు నెలలు గడిచిపోయినాయి. ఆ రోజుల్లో మరి మళ్ళీ ఉద్యోగం ఖాళీ అయిపోతుంది కదా ఆ సమయంలో. అందుకని అదే రోజుల్లో ఏమైందంటే ఆ స్కూల్లోనే చిన్న తరగతి పంతులు మరి రెండు రోజులు సెలవు పెట్టింది. మరో పంతులై కూడా రాలేదు. అప్పుడు హెడ్ మాస్టర్ అన్నాడు, నేను పెద్ద తరగతి పోతూ ఉన్నాను కాబట్టి ఇందుశీతలను ఖాళీగా ఉన్న చిన్న గదిలో కూర్చోమన్నాడు. చిన్న తరగతిలో పిల్లలు అల్లరి చేయకుండా చూడమ్మా అని చెప్పాడు. అక్కడేం చేసింది, ఏమి కథలు చెబుతూ ఉంది వాళ్ళకి. కాలక్షేపం ఆ రకంగా చేసింది. హెడ్ మాస్టరు ఆమె చెప్తున్న కథలు తీరు విన్నాడు. ఆ తర్వాత ఖాళీ పడినప్పుడల్లా ఏదో క్లాసుకి ఎవరో ఒకరు సెలవు పెడితే ఖాళీ ఉంటుంది కదా, అప్పుడు ఈ ప్రతి క్లాసుకు ఆమెనే వెళ్ళమని ఆవిడ ఖాళీ పడిన క్లాస్ కల్లా ఆమె ఉన్న చోటకి పిల్లలే వెళ్ళేవారు. చివరికి విశాలమైన బడి మైదానంలో ఒక చోట పెద్ద ఓడల మర్రి ఉంది. దాని మొదట్లో ఒక తిన్నె కట్టించారు. ఇందుశీతలు అక్కడే కూర్చుని ఉండేది. ఎప్పుడూ ఏదో తరగతి పిల్లలు అక్కడికి చేరేవారు అన్నమాట. అంటే ఎవరికి ఖాళీ ఉంటే ఆ పీరియడ్ పిల్లలు అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఆమె చెప్తున్న కథలు చాలా బాగుండేవి. చెప్పిన కథ చెప్పకుండా చెబుతూ ఉండేది. ఎప్పుడూ కొత్త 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 కథలు చెబుతూ ఉండేది. అన్ని పురా అన్నీ కూడా పురాణాల కథలు, ఇతిహాస కథలు, చారిత్రక కథలు. ఆ కథలు వినడానికి ఖాళీగా ఉన్న పిల్లలే కాకుండా మాస్టర్లు సైతం వచ్చేవారు.
ఇందుశీతలకు జీతం ఎంత ఇవ్వాలి అన్న ప్రశ్న వచ్చింది. ఖాళీగా ఉంది ఆయా పోస్టు కదా, కాబట్టి ఆయా జీతం ఆమెకు ఇవ్వచ్చు అన్నారు. కానీ ఆశ్చర్యం ఏమంటే అసలు జీతమే వద్దు అంది ఆమె. అన్ని వయస్సుల పిల్లలు అత్యుత్సాహంతో వినే కథలు మన సిలబస్లో లేవు, ఆ కథలు చెప్పే మాస్టర్ పోస్టులు కూడా బడిలో లేవు, కాబట్టి ఆయా జీతం ఇస్తే సరిపోతుంది అన్నారు. అంతలో హెడ్ మాస్టరు ఖాళీలు, హెడ్ మాస్టర్ల ఖాళీలు ఆంధ్ర ఆ ప్రభుత్వం మొత్తంలో కొన్ని ఖాళీలు ఉంటే ఆ ఖాళీలన్నీ భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. అలా నిర్ణయించడంలో ఏమైంది, ఈ బడిలో పనిచేస్తున్నటువంటి సంస్కృత మాస్టర్ గోవర్ధనాచార్యులు గారికి హెడ్ మాస్టర్గా ప్రమోషన్ వచ్చి వేరే చోటకి వెళ్ళారు. ఆయన ఆయన వెళ్ళాడు, కొత్త సంస్కృతం మాస్టరు రాలేదు. ప్రభుత్వ పాఠశాలలో వెంటనే రారు కదా, ట్రాన్స్ఫర్లు అవ్వాలి, వాళ్ళు ఏమో చూసుకోవాలి, ఇల్లు ఇవన్నీ చూసుకునేటప్పటికి ఆలస్యం అవుతుంది. ఈ మధ్యలో కొన్ని పీరియడ్లు ఎగిరిపోతాయి వాళ్ళకి సంబంధించినటువంటి సబ్జెక్టులు. అనుమతిస్తే కొత్త మాస్టర్ వచ్చే వరకు నేనే సంస్కృతం బోధిస్తానండి అంది ఇందుశీతల హెడ్ మాస్టర్ గారితో, అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారితో. ఆమెను పాఠం చెప్పనివ్వ చెప్పనివ్వాలా వద్దా అని సందేహం వచ్చింది హెడ్ మాస్టర్ గారికి. సంకటంలో పడ్డాడు హెడ్ మాస్టరు. మరి సంస్కృతం పోస్ట్ ఖాళీగా ఉంది కదా అక్కడ, కానీ ఇందుశీతలకు డిప్లొమా కూడా లేదు ఇందులో. ఆమె పాఠం చెప్పగలదు అన్నదంటే బాగా చదువుకున్నదే అయి ఉంటుంది. సరే, మరో ఇంకో చిక్కు ఏంటంటే పదవ తరగతి పిల్లలకు అసలు బోధించాలంటే సబ్జెక్టులో డిగ్రీనే కాదు బీఈడీ కూడా చేసి ఉండాలి. మరి తెలుగు, హిందీ, సంస్కృతాల విషయంలో అయితే డిప్లొమా ఉంటే చాలు. మరి ఈమెకి డిప్లొమాలో కూడా లేదు కదా. అదే అయినా మరి ఖాళీగా ఉంది, జీతం వద్దంటాను కదా మొదటి నుంచి, కాబట్టి సంస్కృతం బోధించమ్మా అని అనుమతించాడు అనమాట హెడ్ మాస్టర్ గారు ఆమె శక్తిని తెలుసుకుని. ఇలాగున్న కథలతో అలాగే సంస్కృతంతో ఇందుశీతలకు కాలగమనం తెలియడం వల్ల అంతలో ఆటల పోటీలు వచ్చాయి. ఆ రంగంలో కూడా నేనున్నాను అనిపించింది ఈ ఇందుశీతల. బాలికల విభాగంలో బాలుర కంటే ఎక్కువ మంది ఆటల పోటీలలోనూ పరుగు పందాల్లోనూ పాల్గొన్నారు. సహజంగా బాలురే పాల్గొంటారు కదా, ఈమె ప్రోత్సాహం వలన బాలికలు చాలా మంది పాల్గొన్నారన్నమాట, బాలుర కంటే ఎక్కువ మంది. వాటి నిర్వహణలో ఎంతో ఉత్సాహంగా పాలు పంచుకుంది ఇందుశీతల. ఆ తర్వాత పాఠశాల వార్షికోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. రంగస్థల కార్యక్రమాలు కూడా బాగానే జరిగాయి. పిల్లల ప్రదర్శన వేళ చక్కని పాట వినిపించింది. ఆ పాట కూడా ఆ పాట కూడా ఈమె వినిపించింది అనమాట. ఇక ఈ సంవత్సరం సంస్కృత నాటిక ప్రదర్శన కూడా అద్భుతంగా జరిగింది. వస్తున్నట్టున్నారు. ప్రాంప్టింగ్ జరగల.
కాబట్టి ఏ గొంతు వినిపించలేదు. ఇదంతా ఇందుశీతల చలవే అంటూ హెడ్ మాస్టర్ గారు ఆమెను ప్రస్తుతించే వేళకు పాత సంస్కృతం మాస్టర్ గోవర్ధనాచార్యులు కూడా అక్కడికి వచ్చారు. అంతకంటే ముందు ఇందుశీతల భర్త కూడా వచ్చాడు అక్కడికి. తనకు తిరిగి ఆ చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యిందన్న శుభవార్త వినిపించాడు ఇందుశీతల భర్త. ఆ వేళకు గోవర్ధనాచార్యులు కూడా వచ్చారు కదా అక్కడ. ఆ గోవర్ధనాచార్యులతోటి ఆ గోవర్ధనాచార్యులు గారికి ఇందుశీతల ఏం చేసిందంటే పాదాభివందనం చేసింది. ఎందుకో మరి చూద్దాం. మీ సూచన మేరకు నేను సుందరకాండ సీతాహనుమ సంవాదం ముప్పైవ ముప్పై మూడవ సర్గ నుండి నలభైవ సర్గ వరకు రోజు చేసిన పారాయణం ఫలించిందండి అని చెప్పింది ఇందుశీతల ఆ గోవర్ధనాచార్యులు గారితో. మా వారికి ఇక్కడికి బదిలీ అయింది అన్నది ఇందుశీతల ఎంతో ఆనందంగా సంతోషంతో. తల్లి హెడ్ మాస్టర్ గారు అన్నాడు ఇది విని, అమ్మా ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఇంత సేవ చేసావు కదా ఈ స్కూల్కి, అందుకే అదే నీకు ఈ మేలు చేసింది అన్నాడు హెడ్ మాస్టర్ గారు. హెడ్ మాస్టర్ గారి ధోరణి హెడ్ మాస్టర్ గారిది, అందులో ఉచితంగా చేసింది. అందుకని ఈ ఉపకారం అసలు చేసిన వాడు ఆంజనేయుడు. ఆయన సీతారాములను కలిపిన పుణ్యానికి చిరంజీవి అయినాడు అన్నారు గోవర్ధనాచార్యులు గారు అర్ధనిమీలిత నేత్రాలతో. అంటే ఆ గోవర్ధనాచార్యులు గారి సలహాను అనుసరించి ముప్పై మూడవ సర్గ నుంచి నలభైవ సర్గ వరకు రోజు పారాయణం చేసింది కదా. అప్పుడు ఆ సీతారాముని కలపటానికి కారణమయ్యాడు కదా హనుమంతుడు. ఆ హనుమంతుని సుందరకాండలోని ముప్పై మూడు నుంచి నలభై సర్గ ఇవాళ పారాయణం చేయడం వలన ఈ సీతల ఇందు శీతల ఆయన భర్త ఆమె భర్త మళ్ళీ ఒక చోటకి చేరటం జరిగిందనమాట దాని ఫలితంగా. కాబట్టి సుందరకాండ పారాయణం ఒక్కొక్క సర్గ అట్లా ఇరవై మనకి ఏ సమస్య వచ్చినా సరే సుందరకాండ పారాయణం చేస్తే సుందరకాండలో వలన మనకి ఈ మనం లబ్ధి పొందుతామని చెప్తున్నారు ఈ కథ ద్వారా. అలాగే ఆపదలు తొలగటానికి ఏమో ఆపదా ముహూర్తారం, విద్యాప్రాప్తికి ఒకటి, భూత బాధ నివారణకి, సర్వ కార్యసిద్ధికి, శత్రునాశనానికి, వాహన ప్రాప్తికి, మనశ్శాంతికి, స్వగృహం కోరుకునే వారికి, యోగక్షేమాలకు, అలాగే ఉద్యోగ ప్రాప్తికి, రోగ నివారణకు, దుఃఖ నివృత్తికి, దుఃస్వప్న నాశనానికి, దూరంగాను ఆప్తుల క్షేమానికి. ఇదే ఇప్పుడు మనం దూరంగా ఉన్నాడు కదా ఈయన, ఈయన కోసమే, ఈయన క్షేమం కోసం, తన క్షేమం కోసం ముప్పై నుంచి నలభై సరిగ్గా ముప్పై మూడు నుంచి ఇందులో కూడా అదే చెప్పారు.
అలాగే ధనప్రాప్తికి, అలాగే దైవ ప్రచార దైవాపచార ప్రయ ప్రాయశ్చిత్తానికి, బ్రహ్మజ్ఞానం కలగటానికి, ఏలినాటి శని దోష పరిహారానికి, అలాగే కన్యా వివాహానికి, విదేశీ యానానికి, ధన నిష్ ధన నష్ట నివృత్తికి, వ్యాజ్యములో విజయానికి, వ్యాపారాభివృద్ధికి, పుత్ర సంతానంకి, రుణ విముక్తికి, ఇలా రకరకాల సర్గలు ఎన్ని రోజులు ఏ ఏ సర్గ ఏ ఏ రోజు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి, ఏమేమి నైవేద్యాలు పెట్టాలి అన్ని కూడా ఉంటాయి సుందరకాండలో చూస్తే మనం. వాటిని బట్టి మనం మన సమస్యకి ఏ సర్గ నుంచి ఏ సర్గ వరకు పారాయణం చేయవచ్చు చూసుకుని అవి పారాయణ చేయొచ్చు అన్నమాట. కాబట్టి సుందరకాండ హనుమంతుడు సామాన్యుడు కాదు కదా. దశ ఏకాదశ రుద్రులలో ఏకాదశ రుద్ర అవతారమే హనుమంతుడు. మిగతా దశరుద్రులు కదా, ఆఖరి ఏకాదశ రుద్ర ఏ హనుమంతుడిగా దిగి వచ్చాడు కదా, అంటే సాక్షాత్తు శివుడే ఆయన. కాబట్టి హనుమంతుణ్ణి కొలిస్తే శివుణ్ణి కొలిచినట్టు, ఏకాదశ రుద్రుణ్ణి కొలిచినట్లే. కాబట్టి మన సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలకి పరిష్కారం సుందరకాండ చక్కగా మనకి అందించగలదు, నిష్ఠతో మనం ఆ చెప్పిన సర్గలను పారాయణం చేస్తే అని ఈ కథ మనకి ఇందుశీతల కథ చెబుతోంది. స్వస్తి.